దేవుని నామస్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరి త్రిత్వం తర్వాత పద్నాలుగవ ఆదివారంలోనికి దేవుడు మనల్ని నడిపించిన దాన్ని బట్టి కూడి వచ్చిన మన సంఘం అంతటి పక్షంగా, మన సంఘ కుటుంబాల పక్షంగా, రాలేకపోయిన వారి పక్షంగా, అలాగే ఇండియాలో ఉన్న మన కుటుంబాల పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు మొదటిగా తెలియజేస్తాను. అందరికీ వందనాలు. మంచిది. దేవుడు మరి తొమ్మిదవ నెల మొదటి తారీఖులోనికి మనల్ని నడిపించారు. అందుని బట్టి దేవునికి వందనాలు. వాక్య ధ్యానంలోనికి మనం వెళదాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము సువార్త పాఠము ఆలోచన చేద్దాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలను చదువుతున్నాను. మనకి సమయం ఈరోజు సంస్కారం కాబట్టి రెఫరెన్స్ చెప్పినప్పుడు చదువురు కానీ చూడండి. మార్కు సువార్త తెరవండి, ఏడో అధ్యాయం నేటి సువార్త పాఠం ఒకటి నుంచి నాలుగు వచనాలను చదువుతున్నాను చూడండి. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రుల్లో కొందరును ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనం చేయుట చూచిరి. పరిసయ్యులను యూదులందరినూ పెద్దల పారంపర్యాచారం బట్టి చేతులు కడుక్కుంటేనే గాని భోజనం చేయరు, మరియు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు. ఇదిగాక గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారు అనుసరించెడు వారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, నేటి మన వాక్య భాగపు అంశం సిద్ధపాటు అనే అంశాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం. సిద్ధపాటు ఒకసారి చెప్తారా? మన అంశం ఏంటంటే సిద్ధపాటు. ఎలాంటి ప్రిపరేషన్, దేనికోసం మనం సిద్ధపడుతున్నాం? ఈరోజు మనం దేవుని మందిరంలో కూర్చున్నామంటే దేవుని మందిరానికి రావడం కోసం మీరు అందరూ కూడా ఒక రెండు మూడు గంటల నుంచి సిద్ధపడి ఉంటారు, నిన్న సాయంకాలం నుంచి సిద్ధపడి ఉంటారు. అయితే ఈ సమయాన మన యొక్క సిద్ధపాటు కేవలం ఈ కొద్ది ఆరాధనకు సంబంధించిందే కాదు, కానీ దేనికోసం మనం సిద్ధపడుతున్నాం కూడా ఆలోచించేద్దాం. యూదులకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఇంచుమించు ఇలాంటి ఆచారాలు మనం కూడా పాటిస్తూ ఉంటాం. బయటకు వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటాం, భోజనం చేసే ముందు చేతులు కడుక్కుంటాం, లేకపోతే ఇలాంటి అంటే మన హిందూ సాంప్రదాయం అనేది యూదుల సాంప్రదాయం నుంచి తీసుకున్న అలవాట్లే లేకపోతే ఆచారాలే, అందులో ఏమీ సందేహం లేదు. అయితే ఈ సమయాన ఈ యూదులు కొన్ని ఆచారాలు ఏంటంటే బయటకు వెళ్ళి వచ్చినప్పుడు, సంత అంటే మార్కెట్, ఒక బయటికి బజార్కి వెళ్ళి వచ్చినప్పుడు చేతులు కడుక్కుంటే లేకపోతే తల మీద నీళ్లు చల్లుకుంటేనే కానీ, ఆ నీళ్లు ఇత్తడి పాత్రలో ఉండేవి, వారు చేతులు కడుక్కుంటేనే కానీ భోజనం చేసేవారు కాదు. ఒకరోజు యేసయ్య శిష్యులు చేతులు కడుక్కోకుండా మామూలుగా భోజనం చేసేస్తున్నారు. అది యూదులకి ఇబ్బందికరంగా అనిపించింది. అంతేకాదు, వారి గురువు అయిన యేసయ్యని కామెంట్ చేస్తున్నారు, ఇదేంటి మీరు యూదులు కదా, మనందరం యూదులు కదా, పెద్దలు అంటే మనకి ముందు నుంచి పూర్వం నుంచి వస్తున్న ఆచారాన్ని ఎందుకు అనుసరించట్లేదు అని యేసయ్యని క్వశ్చన్ చేశారు. అసలు ఈ ఈ ఆచారం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? నిజానికి వాక్యంలో ఉన్నాయి ఇవన్నీ కూడా. మనకి పాత నిబంధనలో చూస్తూ ఉంటేనండి, నిర్గమకాండం ముప్పై అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు దయచేసి చూద్దాం, చదువుదాం. నిర్గమకాండం ముప్పై అధ్యాయము నిర్గమకాండం ముప్పై అధ్యాయం పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు ఆ చదువమ్మా.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను,
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవిత్తడితో దానికొక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను.
కడుక్కొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుక్కొనవలెను.
ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగు కొనవలెను. చాలండి. చూడండి, ఇక్కడ పాత నిబంధన కాలంలో దేవుడే ధర్మశాస్త్రంలో రాయించారు. ఇది మనుషులు మనుషులు ఎవరో పుట్టించిన ఆచారం కాదు, మనుషులు ఎవరి ద్వారా వచ్చింది కాదు. కానీ పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం అంటే ఒక దేవుని మందిరం లాంటిది. ఈ మందిరంలోనికి అందరూ వెళ్ళేవారు కాదు, యాజకులు మాత్రమే వెళ్ళడానికి అర్హత. ఇప్పుడు ఇదే ప్రత్యక్షపు లేకపోతే ఈ దేవుని ఆవరణం అనుకుంటే ఇది ఇంతవరకు ప్రత్యక్షపు గుడారం అన్నమాట. ఇంతవరకు ప్రత్యక్ష గుడారం మనందరం ముందు అది దాన్ని ఏమని అంటామంటే బలిపీఠము అంటూ ఉంటాం, దాన్ని బలిపీఠము అంటూ ఉంటాము. ఇక్కడ వరకు వచ్చిన యాజకుడు ఒకడు, ఇది ప్రత్యేకమైనది, ఇది చాలా అతి పరిశుద్ధమైనది. బలిపీఠం అంటే ఇది చాలా పవిత్రమైనది. ఒకవేళ అక్కడికి వెళ్ళేటప్పుడు యాజకులైనా సరే, అంటే సాధారణ ప్రజలు కాదు, యాజకులైనా సరే ఇక్కడ ఒక ఇత్తడి గంగాళంలో నీళ్లు పోయబడి ఉండేవి. ఆ ఇత్తడి గంగాళంలో ఏం కడుక్కోవాలంటే కాళ్ళు చేతులు శుద్ధి చేసుకుని కడుక్కొని అప్పుడు బలిపీఠం దగ్గరికి వెళ్ళాలంట. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను, మనకు తెలిసిన సంగతే. పూర్వపు సంఘాలు, ఇప్పుడు కొత్త చర్చిల గురించి నేను ప్రస్తావించట్లేదు, కానీ ట్రెడిషనల్ చర్చెస్, పూర్వపు చర్చిలు మీరు గుర్తు చేసుకుంటే చర్చిలో ఖచ్చితంగా నుయ్యి, ప్రహరీ గోడ లోపల చర్చిలోకి వెళ్ళే ముందు ఒక నుయ్యి అన్న ఉండేది, హ్యాండ్ పంప్ అన్న ఉండేది కదా. హ్యాండ్ పంప్ అంటే చర్చిలోకి వచ్చే వాళ్ళు ఇంటి దగ్గర స్నానం చేసే వస్తారు, సాధారణంగా తల స్నానమో సాధారణ స్నానమో చేసే వస్తారు. మరి ఎందుకు అక్కడ నుయ్యి తవ్వేవారు పెద్దలు, ఎందుకు హ్యాండ్ పంప్ ఉండేది అంటే, నువ్వు ఇంటి దగ్గర స్నానం చేసినా తలారా శుభ్రంగా స్నానం చేసినప్పుడు కూడా దేవుని మందిరంలోకి అడుగు పెట్టే ముందు మళ్ళా ఆ మందిరావరణంలో ఉన్న నూతిలో ఉన్న నీళ్లు చేదుకొని ఆ విశ్వాసులందరూ కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఆ లోపలికి మందిరంలోకి వెళ్ళడం అనేది సాంప్రదాయంగా ఉండేది. మనం ఇప్పటికీ కూడా పల్లెటూరులో ఉన్న పాత చర్చిలు చూస్తే ఈ ఇది విధానం ఉంటుందండి. ఇది ఒక విధానం, ఆచారం కాదు యాక్చువల్. ఇప్పుడు కూడా చూడండి, మన యొక్క ముస్లిం సోదరులు కూడా మనం నమాజ్ చేస్తూ చూస్తాం. వాళ్ళు ఎంత హడావుడిగా వెళ్ళినప్పుడు కూడా ఆ నమాజ్కి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు ఏం చేస్తారు? కడుక్కుంటారు. అలాగే హైందవాచారంలో కూడా దేవాలయానికి వెళ్ళే ముందు భక్తులు కాదు, పూజారి గారు కూడా శుభ్రంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని అక్కడ కూడా శుద్ధీకరణం అంటూ ఉంటారు. బైబిల్ టెర్మినాలజీ ఏంటంటే శుద్ధీకరణం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రతి ఒక్క మతంలో కూడా నువ్వు దేవుని సన్నిధిని సమీపించేటప్పుడు నీ కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వెళ్ళవలసిన వాడవై ఉన్నావు అని ఇక్కడ నిర్గమకాండం ముప్పై అధ్యాయంలో దేవుడే మోషేకి చెప్పిన మాట, నువ్వు అహరోను కుమారుతో ఇలా చెప్పు అని. కాళ్ళు చేతులు కడుక్కోవడం అంటే అర్థం ఏంటి? ఇక్కడ కాళ్ళు చేతులు ఏదో జస్ట్ వాష్ చేసుకోవడం వెళ్ళటం అని అర్థం కాదు. కాళ్ళు అంటే ప్రవర్తన సూచిస్తున్నాయండి. కాళ్ళు దేన్ని సూచిస్తున్నాయంటే దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, నా నడక నా పడక నీవు ఎరిగి ఉన్నావు అంటూ ఉంటూ ఉంటాడు. నడక అంటే కేవలం మనం కాళ్ళతో వేసే అడుగులు మాత్రమే కాదు కండి, మన నడవడిక, మన యొక్క బిహేవియరు, మన యొక్క నడత, లేకపోతే మన యొక్క మన యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని నడక అంటూ ఉంటాం. వాడి నడక ఏం బాగాలేదండి అంటే అర్థం ఏంటంటే నడిచే విధానం తీరని కాదు, వాడి యొక్క లైఫ్ స్టైల్ బాగలేదని అర్థం అన్నమాట. కాబట్టి ఇప్పుడు కాళ్ళు కడుక్కోవడం అంటే మన యొక్క ప్రవర్తన కడుక్కోవడం. రెండోది చేతులు కడుక్కోవడం అంటే చేతులు క్రియలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ లో ఈ లోకంలో మనం ఏదైనా పని చేయాలంటే చేతులతోటే పని చేస్తూ ఉంటాం. చేతులు కడుక్కోవడం అనేది క్రియలు అనమాట. చెయ్యి అనేది క్రియలను చూపిస్తుంది. కాబట్టి మన యొక్క క్రియలను శుభ్రం చేసుకోవటం. కరోనా వచ్చినప్పుడు అందరం ఏం చేసాము? మహా అందరూ ఇంకా మాట్లాడితే చేతులు కడగటమే కదా ఆ పని, సబ్బుతో కడగటం లేకపోతే దాంతో శానిటైజర్తో కడగటం. ఎందుకంటే శుభ్రమైన చేతుల ద్వారానే మనం ఆరోగ్యం పొందుకుంటాం. చేతులు మురిగ్గా ఉంటే కనుక మనం ఏమవుతాము? బలహీన పడతాం, అనారోగ్య పడతాము. ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. ఈ ఈ పద్ధతులన్నీ వచ్చాయి. సరే, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే వాక్యంలో చూద్దామండి. ఇప్పుడు ప్రత్యక్షపు గుడారము అనే దానిలోకి ప్రవేశించిన తర్వాత యాజకుడైనా సరే అతని ఇంటి దగ్గర స్నానం చేసి రాలేదని అర్థం కాదు, శుభ్రంగా స్నానం చేసే వస్తాడు, సిద్ధపడి వస్తాడు. కానీ అతడు అక్కడి నుంచి కనుక బలిపీఠంకి వెళ్లే ముందు ఇక్కడ ఇత్తడి గంగాళం ఉండేది. ఆ ఇత్తడి గంగాలో కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు మాత్రమే అక్కడ ప్రవేశించాలి. లేకపోతే పనిష్మెంట్ ఏంటి? మీరు అక్కడ చూడండి, లేకపోతే పనిష్మెంట్ ఏంటంటే అక్కడ నిశ్చయంగా అతడు ఒకవేళ అలా కాకపోతే కనుక చనిపోతాడంట. చూడండి, ఇరవై ఒకటో వచనం చూడండి, ఇరవై ఒకటి అదే అధ్యాయము.
తాము చావకుండునట్లు నీళ్ళతో నీళ్ళతో
తాము చావకి ఉండినట్లు తమ చేతులను కాళ్ళను కడుగుకొనవలెను. ఆ అయ్యో ఈరోజు హడావుడైపోయింది, లేటుగా లేచాను, పోన్లే ఈ రోజు కడుక్కుంటున్నా, ఈ రోజు అక్కర్లేదు అలా కాదంట. నువ్వు కాళ్ళు చేతులు కడుక్కోకుండా కనుక బలిపీఠాన్ని ప్ర సమీపిస్తే దాని యొక్క పనిష్మెంట్ ఏంటంటే మరణము అని హెచ్చరిక చేస్తున్నాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డల, ఈ సమయాన్ని ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. మనందరం కూడా దేవుని మందిరంలో బాప్తిస్మం పొందినప్పుడు, అసలు బాప్తిస్మం అంటే అర్థం ఏమిటి? బాప్తిస్మం అంటే మన పాపాలను మనం ఒప్పుకుంటూ ఉంటాం, దేవుని దగ్గర ఒప్పుకుంటాము, లేకపోతే మా దేవుని దగ్గర మనం మనం పశ్చాత్తాపడి ప్రాధేయపడి, ప్రభువా నేను ఘోర పాపిని, భయంకరమైన పాపిని, ఇవన్నీ కూడా ఒప్పుకున్న తర్వాత సంఘం ముందో పాస్టర్ గారు అతనికి బాప్తిసం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు బాప్తిసం పొందినప్పుడు పాపాలు ఒప్పుకున్నావు కదా, మళ్ళీ ఆదివారం చర్చికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను పాపిని ప్రభువా, నేను నేను లేకపోతే నేను దోషిని ప్రభువా, నేను లేకపోతే ఆ పాపం చేశాను, ఈ పాపిని నేను తండ్రి అని ఈ పాటల పాట ఎందుకు? పాస్టర్ గారు కూడా ప్రసంగాల్లోనూ పాపిని పాపిని అనే మాట కొంతమందికి ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడితే ప్రతిసారి వీళ్ళు పాపులు పాపులు అంటూ ఉంటారు, అయిపోయింది కదా బాప్తిసం పొందాం కదా, మళ్ళీ పాపులు అంటే ఏంటి అంటూ ఉంటారు. విషయం ఏంటంటే కరెక్టే, మనందరం బాప్తిసం పొందాం, అందులో సందేహం లేదు. మనం బాప్తిసం పొందినప్పుడు కూడా ఇప్పుడు చర్చిలో ఉన్నామండి, ఒక గంట తర్వాత మన తర్వాత మనం ఎక్కడ ఉంటాం? లోకంలో ఉంటాం, సమాజంలో ఉంటాం. కాబట్టి మనం బాప్తిసం పొందినా, దేవుని బిడ్డలమైనా, దేవుని వాక్యం విన్నా, లోకంలో ఉన్నప్పుడు ఈరోజు ఇప్పుడే ప్రార్థన చేశారు, చేసిన ప్రతి ప్రార్థనలో ఏం కనపడుతుందంటే, ఒక్కసారి నువ్వే టైంలో న్యూస్ ఛానల్ ఆన్ చేసినా నీకు వినపడే వార్తలేంటి? అన్ని పాపానికి సంబంధించిన వార్తలే కదా. నువ్వేదో ఛానల్ చూడకక్కర్లా, నువ్వు వింటున్న వార్తలే ఇంత దుర్ఘటన ఇక్కడ జరిగింది, ఇంత భయంకరమైన పాపము, ఇదిగో ఈ అమ్మాయిని ఇట్లా చేశారు, ఇన్ని వందల మంది ఇక్కడ ఎలా సఫర్ అవుతున్నారు, ఇంత ఘాతుకానికి ఇక్కడ ఒడిగట్టారు. ఇవన్నీ ఏం న్యూస్ వింటున్నాం మనం? మంచి న్యూస్, చక్కటి అద్భుతమైన శ్రావ్యమైన న్యూస్ వింటున్నామా? అంతా రోతే కదా, అంతా భయంకరమైన దారుణాలే కదా, అంతా అక్రమం గురించే కదా, అంతా అనేక రకాలైన పాపపు క్రియల గురించే కదా. కాబట్టి మనము ఈ సొసైటీలో జీవిస్తున్నప్పుడు, ఈ సమాజంలో జీవిస్తున్నప్పుడు, నువ్వు నేను ఎంత పరిశుద్ధుడైనా పరిశుద్ధురాలమైనా ఈ పాపమును గురించి వింటా ఉంటాం, పాప దృశ్యాలు చూస్తూ ఉంటాం, పాపమును గురించి మన చెవిన పడుతూ ఉంటాయి, లేకపోతే మనకు కూడా పొరపాటుగా మాట్లాడుతూ ఉంటాము. కాబట్టి ఎందుకంటే పాపం అనే లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మన చుట్టూ ఉన్న సొ సొసైటీ పాపంతో నిండి ఉంది. ఆ పాపం అనే సొసైటీలోనే మనం ఉద్యోగం చేస్తున్నాం, ట్రావెల్ చేస్తున్నాం, అటు ఇటు తిరుగుతున్నాం, ఇంటికి వెళ్తున్నాం, బయటకు వస్తున్నాం. కాబట్టి మనం బాప్తిసం పొందినప్పటికీ కూడా మనం జీవిస్తున్నది పాపముతో నిండిన ఆ లేకపోతే లోకంలో కాబట్టి ఆ పాపపు ఆలోచనలో, పాపపు మాటలో, పాపపు దృశ్యాలో మనం చూస్తున్నాం. కాబట్టి వీటిని మరలా ప్రతి ఆదివారమో లేకపోతే నీవు చివరి నీవు ఆ రోజు ముగించేటప్పుడు పడుకునే ముందు ఆ పాపాలు మనం ఈరోజు ఏ పాపపు మాటలు మాట్లాడామో, ఏ పాప వార్తలు విన్నామో, ఏ పాప క్రియలు చూసామో, వీటన్నిటి గురించి ప్రభువా నేను అప్రయత్నంగానో లేకపోతే నాకు తెలిసి తెలియక నేను కొన్ని చూడటం జరిగింది, వాటన్నిటి నుంచి నన్ను కడుగు ప్రభువా, నన్ను శుద్ధీకరించు అని దేవుని దగ్గర ఏం చేయాలంట? కడుగుకోవాలంట. ప్రతి బిడ్డ మనం ఏం చేయాలంటే మనం మనం కడుగుకోవాలి, శుద్ధీకరించబడాలి ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి కాళ్ళు ఈ సమయాన కాళ్ళు అనేది మన ప్రవర్తన చూపిస్తుంది, చేతులు అనేది క్రియలను సూచిస్తుంది. ఈ సమయాన ఈ ఇప్పుడు ఎక్కడ కడుక్కోవాలి? ఇత్తడి గంగాళంలో ఉన్న నీళ్లతో కడుక్కోవాలి. ఈ ఇత్తడి గంగాళం దేంతో తయారు చేయబడింది? ఈ రోజు ఇదివరకటి దినాల్లో పెద్దోళ్ళు తెలుస్తూ ఉంటది, పెళ్ళిళ్ళు ఏదైనా ఫంక్షన్ అప్పుడు ఇత్తడి గంగాళంలో నీళ్లు పెట్టేవారు, కాళ్ళు చేతులు కడుక్కుంటారు, గుర్తుండే ఉంటూ ఉంటది. సరే, పాత నిబంధనలో ఉన్న ఇత్తడి గంగాళం దేంతో తయారు చేయబడ్డదో చూడండి ఒకసారి. నిర్గమకాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం ఒకసారి చూడండి. నిర్గమకాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం అండి.
అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకాండ్ర అబద్ధములతో అద్దములతో ఇతడి గంగాళమును దాని ఇత్తడి పీటను
అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీటను చేసెను. కొంచెం ఎంతగా ఉంటది కానీ మీరు ఇది తెలుసుకోవాలి. ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గర ఉన్న ఈ ఇత్తడి గంగాళం దేంతో చేయబడదంటే సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గంగాళము మరియు ఇత్తడి పీట కూడా తయారు చేయబడి. ఇత్తడి ఏమిటంట అద్దములతోటి. అద్దములంటే ఇప్పుడు మీరు అందరూ కూడా అద్దాలని ఉపయోగిస్తూ ఉంటారు, అందరం ఉపయోగించే వాళ్ళమే. అయితే ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి, ఇప్పుడున్న సౌకర్యాన్ని బట్టి చక్కని అద్దాలు మనం చూసుకుంటూ ఉన్నాం. ఇంట్లో ఒక అద్దం ఉంటుంది, కార్లకు అద్దాలు ఉంటాయి, లేకపోతే అనేక రకాలైన మనం మన యొక్క సౌలభ్యం కోసం ఉపయోగించుకుంటున్నాం. కానీ ఈ టెక్నాలజీ లేని రోజుల్లో ఇప్పుడు మనం బై నిర్గమకాండం చదువుతున్నాం అంటే అర్థం ఏంటి? నాలుగు వేల సంవత్సరాల క్రితం, నాలుగు వేల సంవత్సరాల క్రితం. అప్పుడు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు మనం ఉపయోగిస్తున్నా అంటే అద్దాలు లేవు అనమాట. అలాంటి అద్దాలు, ఇంత టెక్నాలజీ సంబంధించిన అద్దాలు లేవు. అప్పుడు ఇత్తడిని బాగా పాలిష్ చేసి, ఇత్తడిని బాగా అరగదీసి దానిని ఇత్తడిలోంచి ప్రతిరూపాన్ని చూసుకునేవారు, అద్దంగా ఉపయోగించేవారు అనమాట. అలాంటి ఇత్తడి పాలిష్ చేయబడిన అద్దాల చేత ఇత్తడి గంగాళము అనేది తయారు చేసేవారు. అది ప్రత్యక్షపు గుడారం దగ్గర ఉండేది, దాని నిండుగా నీళ్లు పోయబడి ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఆ నీళ్లలో యాజకులైన వారు అహరోను కుమారులు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇది ధర్మశాస్త్రంలో చెప్పిన విషయం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇప్పుడు ఈ సాంప్రదాయాన్ని మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో అక్కడ ఆ పూర్వీకుల నుంచి తరతరాలుగా వస్తుందన్నమాట. ఇత్తడి గంగాళంలో కాళ్ళు చేతులు కడుక్కోవడం. ఇది ఇప్పుడు ఎలా వచ్చిందంటే మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో ఇంట్లో కూడా ఒక ఇత్తడి గంగాళంలో నీళ్లు పెట్టుకునేవారు. కాబట్టి ఆ ఇంట్లోని వ్యక్తులు బయటకు వెళ్ళినప్పుడు, బజార్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు వాళ్ళు రాగానే చేసే మొట్టమొదటి పని వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవడం, భోజనం చేసే ముందు చేతులు కడుక్కోవడం. శుభ్రత అనేది మంచిదే కాబట్టి వాళ్ళు చేతులు కాళ్ళు శుభ్రపరచుకునేవారు. ఈ సమయాన ఇది ఆ ఈ నిర్గమకాండం నుంచి కూడా దేవుడు చెప్పిన ప్రకారం ఇది యూదులకు ఆచారంగా వస్తుంది. అయితే సమయాన విషయం ఏంటంటేనండి, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు. అయితే యేసయ్య అక్కడ గమనించదగిన విషయం ఏంటంటే అక్కడ యూదులు యేసు ప్రభు చేతులు, యేసు ప్రభు శిష్యుల చేతులకున్న మురికిని చూస్తున్నారు. అయితే యేసయ్య ఆ యూదుల యొక్క హృదయంలో ఉన్న మురికిని చూస్తున్నాడు అనమాట. వారి హృదయానికి అంటుకున్న మురికిని చూస్తున్నాడు. అదేంటంటే ఇప్పుడు ఇత్తడి గంగాళం దేన్ని సూచిస్తుందంటే, ఇత్తడి గంగాళం అనేది ధర్మశాస్త్రానికి అది సూచనగా ఉంది. దేనికి సూచనగా ఉందంటే ధర్మశాస్త్రానికి సూచనగా ఉంది. ఇప్పుడు ధర్మశాస్త్రం అనగా మనకి ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి వాస్తవానికి. కానీ అవన్నీ పోని పక్కన పెడితే పది ఆజ్ఞలు అందరికీ తెలిసిన ఆజ్ఞలు. దేవుడు మోషేకి ఇచ్చిన పది ఆజ్ఞలు ప్రపంచమంతా తెలుసు, మీకు నాకు కూడా తెలుసు. పది ఆజ్ఞల్లో ఒక నాలుగో ఆజ్ఞ ఏంటంటే, నీవు నీ దేశంలో దీర్ఘాయుష్మంతుడగినట్లు నీ తల్లిని తండ్రిని, నీ తల్లిని పక్కింటోళ్ళు తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పలా, నీ సొంత తల్లిని, నిన్ను కనిపించిన తల్లిదండ్రుల్ని సన్మానించు.
సన్మానం.
అంటే వాళ్ళ వృద్ధాప్యలో వాళ్ళ చేయి విడిచిపెట్టుకో, వాళ్ళకి కాస్త అన్నం పెట్టు, వాళ్ళకి బాగోగులు చూసుకో, వాళ్ళ ఆరోగ్యం గురించి చూసుకో, వాళ్ళని పట్టించుకో అని దేవుడు ఒక నాలుగో ఆజ్ఞగా ఖండితంగా ఇచ్చాడు. అయితేనంట ఈనాటి పాఠంలో మీరు ముందుకు చదువుతూ ఉంటే అక్కడ యేసయ్య ఏమంటున్నారంటే, ఇదిగో దేవుడు మీకు మీ తల్లిదండ్రుల్ని పట్టించుకోమని, వాళ్ళ బాగోగులు చూడమని ఆజ్ఞగా ఇచ్చాడు కదా. అయితే యూదులు ఏం చేసేవంటారంట, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళకి పెట్టవలసిన భోజనం దేవుడికి పెట్టేస్తాం అంటే వాళ్ళకి భోజనం పెట్టడం కూడా భారంగా ఫీల్ అయ్యారు అనమాట. దాని భోజనం ముసలోళ్ళు ఎంతమంది తింట ఎంత తింటారండి? మామూలుగా వయసులో ఉన్న వాళ్ళు అంటే కొంచెం ఎక్కువ తింటారు, కానీ ముసలి వయసు వచ్చిన తర్వాత ఏదో తిన్నామన్న పేరుకి తింటారు, కానీ అది నామమాత్రంగా తింటారు. ఆ కొంచెం అన్నం పెట్టడం కూడా, ఆ కొంచెం భోజనం పెట్టడానికి కూడా వాళ్ళ పిసిరితనాన్ని, లోభత్వాన్ని కనపరిచేవారు. కాబట్టి అది దేవునికి పెట్టేస్తాం అంటే దేవుడు తినడు కదా ఎలాగోనో, ఆ రకంగా మిగిల్చుకుంటారు. కాబట్టి ఏమంటారంటే, ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరుచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది అని వాళ్ళని ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభు వారు యెషయా పలికిన ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడే ఈ విషయాన్ని కొంచెం మనం అర్థం చేసుకుందాం. అదేంటంటే చూడండి, వారు ఇత్తడి పాత్రలో నీళ్లతోటి కాళ్ళు చేతులు కడుక్కోవడం విషయంలో సాంప్రదాయాన్ని బాగానే పాటిస్తున్నారు, ఆచారం బాగానే పాటిస్తున్నారు. కానీ ఆజ్ఞలు నెరవేర్చడంలో, సొంత తల్లిదండ్రులకి బాగోగులు పట్టించుకోవడంలో మాత్రం ఏమవుతున్నారు? ఫెయిల్ అవుతున్నారు. సొంత తల్లిదండ్రులు మాత్రం వాళ్ళని కంఫర్ట్ చేయటం, లేకపోతే వాళ్ళ క్షేమాన్ని చూడటము, వాళ్ళకి లేకపోతే సపర్యలు చేయటంలో మాత్రము వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. క్రీస్తునందు ప్రీతైన బిడ్డలారా, ఇక్కడే మనం ఆలోచన చేస్తున్నాము. చూడండి, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడో వచనాలు చూడండి. నేటి పత్రిక పాఠం యాకోబు పత్రిక ఒకటో ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు చదవమ్మా.
మీరు వినువ మీరు వినువారు మాత్రమై ఉండి
చూడండి ఏమంటున్నారంటే, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించునై ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనా.
అయినను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సమాజముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. చాలండి. చూడండి, మీరు వాక్యం వినువారు మాత్రమే బా బాగా చెప్పారనో బాగా చెప్పలేదనో ఈరోజు బాగుందనో వినువారు మాత్రమే కాదంట, మనం ప్రేక్షకుల మాదిరి మాత్రమే కాదు, వాక్య ప్రకారం చేసేవారమై ఉండాలంట. ఒకవేళ చెయ్యకపోతే కనుక, వాక్య ప్రకారం చేయకపోతే అద్దంలో ముఖం చూసుకుని తర్వాత మర్చిపోయే వ్యక్తికి సాదృశ్యంగా ఇక్కడ యాకోబు పత్రిక జ్ఞాపకం చేస్తుంది. చాలా భావగర్భితమైన వాక్యాలు ఈరోజు మనకి ఇవ్వబడ్డాయండి. భావగర్భితమైన వాక్యాలు. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యక్ష గుడారం దగ్గర ఉన్న ఇత్తడి గంగాళం ఇత్తడితో చేయబడ్డది అనే సంగతి మనం చూస్తున్నాం. నిర్గమానుడు చెప్పింది. ఆ ఇత్తడి ఏ ఇత్తడంట? సేవకురాండ్ర అద్దములతో చేయబడిన ఇత్తడి అని మనం కూడా చెప్పుకున్నాం. అంటే అనేకమైన అద్దాలు కలిపితే ఆ గంగాళం తయారైంది. ఆ గంగాళం దేని సాదృశ్యం అంటే ధర్మశాస్త్రానికి సూచనగా ఉంది. అంటే ఆ ధర్మశాస్త్రంలో నీళ్లు ముంచుకునేటప్పుడు నీళ్లలో ఏం కనపడుతుంది? ఎవరి ముఖం వాళ్ళకి కనపడుతూ ఉంటుంది కదా. నీళ్ళలో మనం వంగినప్పుడు ఎవరి ముఖం వాళ్ళకి కనపడుతూ ఉంటుంది. అంటే ఆ నీటిలో లేకపోతే ఆ ధర్మశాస్త్రం అనే అద్దంలో మనం మనం చూసుకోవాలి. మనం బాగోపోతే కనుక బాగవ్వాలి, సరి చేసుకోవాలి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అద్దం మనందరం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే అద్దం అనేది కొంతమంది ఎన్నిసార్లు కనపడితే అన్నిసార్లు ఉపయోగిస్తూ ఉంటారు. మంచిది, అది వేరే విషయం అనుకోండి. అయితే ఈ సమయాన ధర్మశాస్త్రం అనేది కూడా ఒక అద్దం లాంటిది. ధర్మశాస్త్రం అనేది కూడా ఒక అద్దం లాంటిది. అద్దానికి ఉన్న విశేషత ఏంటంటే అద్దం మనం ఎలా ఉన్నామో చూపిస్తుంది. మనం బాగుంటే బాగున్నట్టు చూపిస్తుంది, బాగోలేకపోతే బాగోలేనట్టు చూపిస్తుంది. అంతేగాని మనం బాగోలేకుండా మన ముఖం అందవిహీనంగా ఉంటే కనుక అద్దం ఏమన్నా మనం సరి చేస్తుందా? మన తల మనం దూకోవాలా, లేకపోతే అద్దం వచ్చి దూకుతుందా కానీ? లేకపోతే మన ముఖం బాగోపోతే అద్దం వచ్చి మనల్ని ఏమైనా సరి చేస్తుందా? అద్దం సరి చేయదు. అద్దంలో చూసుకుని నువ్వు నేను ఎవరైతే చూసుకున్నామో మనం మనమే సరి చేసుకోవాలి. అలాగే ధర్మశాస్త్రం కూడా అద్దం లాంటిది. ధర్మశాస్త్రం పాపం అంటే ఏంటో చూపించింది, కానీ పాపాన్ని తీసివేయలేకపోయింది, పాపాన్ని తీసివేయలేకపోయింది. కాబట్టి ఈ ధర్మశాస్త్రం అనే అద్దం స్థానంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి వాక్యం అనే అద్దం ఇచ్చారనమాట. ఇప్పుడు మనకి ఇవ్వబడిన అద్దం ఏంటంటే వాక్యం అనే అద్దం. ఈ వాక్యానికి ఉన్న అద్దం యొక్క విశేషత ఏంటి అంటే కనుక చూడండి, ఈ వాక్యం అనే అద్దం మనల్ని మనకు చూపిస్తుంది, మనం మనకు చూపిస్తుంది. దాంతోపాటు వాక్యం చూపించడమే కాదు, వాక్యం మనల్ని సరిచేస్తుంది కూడా. వాక్యం మనల్ని సరిచేస్తుంది. ఇప్పుడే ప్రార్థన జ్ఞాపకం చేశారు. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఉంటూ ఉంటది, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు, నీ వాక్యంను జాగ్రత్తగా చూచుకొను చేతనే కదా. అంటే యవనస్తులకు ఒక్కరికి మాత్రమే చెప్పిన మాట కదండి అక్కడ, మనందరికీ కూడా, ప్రజలందరికీ, మనుషులందరికీ, విశ్వాసులందరికీ, ఏ వయసు వాడైనా సరే దేని చేత నడత శుద్ధిపరుచుకుందరు? నీ వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం వల్ల. వాక్యం ఏం చెప్తుంది, నేను ఎలా ఉన్నాను, వాడిని వీళ్ళని చూడకూడదు. వాళ్ళు అలా ఉన్నారు కదండి, ఆ బాగా ప్రార్థన చేసేవాళ్ళే అలా మాట్లాడ అబద్ధాలు ఆడుతున్నారులేండి, మీరు మా మా గురించి చెప్తున్నారు. వాళ్ళ గొడవ నీకు అనవసరం. వాక్యం ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, వాక్య వాక్యంతో పోల్చి చూసుకోవాలంట. వాక్యం అనే అర్థంలో చూసుకోవాలి. రెండోది వాక్య ప్రకారం మనల్ని మనం సరి చేసుకోవాలి. వాక్య ప్రకారం మనల్ని మనం సరి చేసుకోవాలి. కాబట్టి సమయాన రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనం కూడా మీరు చూస్తుంటే ఒక చక్కని మాట అక్కడ రాయబడింది. రోమా ఎనిమిది రెండు, రోమా ఎనిమిది రెండు చూడండి. అక్కడ ఏమంటున్నారంటే, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేజాలకపోయినో దానిని దేవుడు చేసెను. ధర్మశాస్త్రం ఇప్పుడే ఏం చెప్పుకున్నాం అంటే, ధర్మశాస్త్రం అద్దం లాంటిది. అద్దం నువ్వు ఎలా ఉన్నావో చూపిస్తా తప్ప నిన్ను సరిచేయదు, నిన్నేం తీర్చిదిద్దదు అని చెప్పుకున్నాము. కాబట్టి ధర్మశాస్త్రం ఏం చేయలేకపోయింది? పాప పాపి యొక్క పాపాన్ని తీసివేయలేకపోయింది, పాపిని పవిత్రుడిగా మార్చలేకపోయింది, పరిశుద్ధతలోనికి మార్చలేకపోయింది. ఆ ఏదైతే ధర్మశాస్త్రం చేయలేకపోయిందో దేవుడు దాన్ని చేసెను. దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభువు దాన్ని చేసెను అంటున్నాడు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుని వాక్యము అద్దము లాంటిది. ఇప్పుడు దేవుని వాక్యములో అనే అద్దములో మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు ఎలా ఉంటదంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒకానొక రోజు, ఈరోజు పాత నిబంధన పాఠాన్ని కనుక దీనికి మనం కలుపుకుంటుంటే, ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఒకరోజు యెరికో ప్రాంతం గుండా వెళుతున్నారు. యెరికో ప్రాంతం గుండా వెళుతున్నప్పుడు జక్కయ్య అనే ఒక సుంకపు గుత్తదారుడు చెట్టెక్కి కూర్చున్నాడు. ఎందుకు? యేసయ్యని చూడాలని. యేసయ్యని చూడాలని ఆశపడి చెట్టెక్కి కూర్చున్నాడు. యేసయ్య రానే వస్తున్నాడు. యేసయ్య దగ్గరికి వచ్చేటప్పటికి అప్పుడు జక్కయ్య చెట్టు దిగు, నేను నీకోసం వచ్చానన్నప్పుడు జక్కయ్య దిగి దిగంగానే ఏం చెప్తున్నాడు? ప్రభువా, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగు రెట్లు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగం బీదలకి ఇచ్చేస్తాను అని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఇప్పుడు దాకా జక్కయ్య ఒక యూదుడు, యూదా జాతికి చెందినవాడు, ధర్మశాస్త్రం అంటే తెలుసు అతనికి, ధర్మశాస్త్రం ఉన్న ఆజ్ఞలు తెలుసు. కానీ అతను సరైన ప్రవర్తనలో లేడు, సరైన జీవితంలో లేడు. కానీ ఎప్పుడైతే యేసయ్యని చూడాలని చెట్టెక్కి కూర్చున్నాడో, యేసయ్య రానే వచ్చాడు. యేసయ్య అనే అద్దంలో జక్కయ్య తనను తాను చూసుకున్నాడు. యేసయ్య అనే ముఖంలో తన జీవితాన్ని చూసుకున్నాడు. ఎంత లోపభూయిష్టంగా, ఎంత పాపంలో అవిధేయతలో ఉన్నాడో చూసుకున్నాడు. ఆ ఆ యొక్క అద్దంలో చూసుకోగానే యేసే చెప్పలా, నువ్వు ఇదిగో సరి చేసుకో, నువ్వు సగం బీదలకు ఇచ్చేయి, నాలుగు రెట్లు ఇవ్వు, ఇదంతా యేసే చెప్పలా. యేసే చెప్పాడా? తనకు తనే చెప్పేశాడు కదా, తనకు తనే చెప్పేశాడు, నేను నాలుగు రెట్లు నేను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇస్తాను, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తాను. అప్పుడు యేసు ఏమంటున్నారు? ఇదిగో నేను జక్కయ్య ఇంటికి వెళ్తున్నాను, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజు మన వాక్య భాగంలో చూస్తుంటే కనుక మన పరమగీత గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చివరిగా ముగిస్తాను. పరమగీత గ్రంథం రెండు ఎనిమిది, ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు, నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి పిల్లవలే.
ఆలకించుడి, ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగ ఎగసిపాడుచు మొట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రివలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు.
క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ సమయాన ఎవరైతే ఏ దేవుని వాక్యం అనే అర్థంలో, యేసుక్రీస్తు ప్రభు అనే అర్థంలో చూడండి, పెళ్లి కుమార్తెకు ఆ టాయిలెట్ బాక్స్ పంపిస్తాడు కదా పెళ్లి కుమారుడు. టాయిలెట్ బాక్స్ లో ఖచ్చితంగా అద్దం ఉంటుంది, దువ్వెన ఉంటుంది, ఆ టాయిలెట్ సామాగ్రి అంతా ఉంటూ ఉంటుంది, ఆ పౌడరు గిౌడరు బట్టలు అన్నీ కూడా. ఇప్పుడు ఆ విడిదింటికి తీసుకెళ్ళిన తర్వాత చక్కగా మేకప్ అయ్యి లేకపోతే చక్కగా సిద్ధపడిన తర్వాత ఈ పెండ్లి కుమార్తె యొక్క బ్యూటీని చూసి, అందాన్ని చూసి, అంటే వాక్యం అనే నీటి చేత కడగబడి వాక్యం అనే అద్దంలో సరిచూసుకున్న ఇతన్ని చూసి ఎలా వస్తున్నారంటే, యేసు ప్రభువు ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. జక్కయ్యని చూడటానికి చాలా ఆసక్తిగా యేసుక్రీస్తు ప్రభు మె మెట్టల మీద కొండల మీద దాటుకుంటూ వస్తున్నాడంట. అంతేకాదు ఇంకేమని చెప్తున్నాడు, నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి లేడి పిల్లవలే ఉన్నాడు అంటున్నాడు. లేడీ ఎలా ఎగురుతుందండి? జింక ఎలా గంతులేస్తుంది? అంతేకాదు జింక యొక్క దాని యొక్క బాడీ చూస్తే కనుక చక్కటి అందమైన కళ్ళు ఉంటాయి, దాని బాడీ చక్కని చిన్న చిన్న వైట్ డాట్స్ తోటి చాలా చూడటానికి ఇంపుగా ఉంటది, చాలా చురుకుగా పరిగెడుతూ ఉంటది, చురుకుగా పరిగెడుతుంది. దీంతో పాటు జింకకి అడవిలో శత్రువులు ఎవరు ఉండరు. జింకను అందరూ ఇష్టపడతారు. జింక యొక్క అందాన్ని చూస్తూ, దాని యొక్క పరుగు చూస్తూ, దాని యొక్క దాని యొక్క మృదుత్వం చూసి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఈ ఈ ప్రపంచంలో అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు నాకు శత్రువు అనేవాడు ఎవరో లేరు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఈ ధవళవర్ణుడైన యేసయ్య, రత్నవర్ణుడైన యేసయ్య ఏ సంఘమైతే దేవుని వాక్యంలో కడగబడి శుద్ధీకరించబడి లేకపోతే పవిత్రపరుచుకుందో జక్కయ్యలాగా, వాళ్ళని ఎదుర్కోవటం కోసం ఆయన గంతులు వేసుకుంటూ మెట్ల మీద నుంచి ఆయన ఎంతో సంతోషంగా వస్తున్నాడంట. ఈరోజు ఆ సంతోషంగా వచ్చే ప్రభువు కోసం నువ్వు ఎలా సిద్ధపడి ఉన్నావు? జక్కయ్య సిద్ధపడిపోయి ప్రభువుని ఇంటికి చేర్చుకున్నాడు. ఈరోజు మన సిద్ధపాటు ఎలాంటిది? కేవలం బాహ్య సంబంధమైన సిద్ధపాటేనా? అంతరంగ సంబంధమైన సిద్ధపాటు కలిగి ఉంటున్నామా? ప్రభు రెండవ రాకడలో వచ్చే సమయం దగ్గర పడుతుంది. అనేకమైన యుద్ధ వార్తలు, యుద్ధ సూచనలు మనం చూస్తున్నాం, వాతావరణ మార్పులు చూస్తున్నాము. ఇవన్నిటిని బట్టి నీ యొక్క సిద్ధపాటు ఈరోజు ఏ రీతిగా ఉంది? ప్రభు నిన్ను చూసి ఆనందంతో గంతులు వేసుకుంటూ వచ్చేలాగా ఉందా? లేకపోతే ఒకానొక దినాన ఆ, అమ్మ మీరెవరో నాకు తెలియదు అనేలాగా ఉందా? కాబట్టి మనం మనం ప్రభు రాజ్యం కొరకు రాకడ కొరకు సిద్ధపడే వధువు సంఘంగా మనందరం కూడా ఆయత్తపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సదా తోడండి తన కృపను గురించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు అన్న మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక.